నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా సీరియస్ మెడికల్ ఎమర్జెన్సీ గురించి మాట్లాడుకుందాం. అదే Cardiac Arrest. ఇది ఎవరికైనా ఎప్పుడైనా జరగవచ్చు. అందుకే దీని గురించి తెలుసుకోవడం అనేది ఒక ప్రాణాన్ని కాపాడటంతో సమానం. ఈ ప్రశ్న వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా ఇది మనం ఎదుర్కోవాల్సిన ఒక నిజం. గుండె సడన్గా ఆగిపోతే ఏమవుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవటమే ప్రాణాలను కాపాడటంలో మనం వేసే మొదటి అడుగు. సరే, అయితే అసలు విషయానికి వద్దాం. ముందుగా ఈ Cardiac Arrest అంటే ఏంటి? దీని గురించి మనకు క్లియర్గా తెలిస్తేనే దానికి ఎలా స్పందించాలో కూడా అర్థమవుతుంది. సింపుల్గా చెప్పాలంటే Cardiac Arrest అనేది గుండెలో వచ్చే ఒక ఎలక్ట్రికల్ సమస్య అన్నమాట. మన గుండె కొట్టుకోవడానికి ఒక ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉంటుంది కదా, అందులో ఏదైనా లోపం వచ్చినప్పుడు గుండె కొట్టుకోవడమే ఆగిపోతుంది. చాలామంది దీన్ని హార్ట్ అటాక్తో కన్ఫ్యూజ్ అవుతారు, కానీ రెండూ వేరు. హార్ట్ అటాక్ అనేది ఒక సర్క్యులేషన్ లేదా ప్లంబింగ్ సమస్య లాంటిది, అంటే రక్త ప్రవాహానికి అడ్డంకి ఏర్పడటం. కానీ Cardiac Arrest అంటే తక్షణం ప్రాణాలకే ప్రమాదం. ఇక్కడ చూడండి, తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మామూలుగా మన గుండె నిరంతరం రక్తాన్ని శరీరంలోని అన్ని భాగాలకు పంప్ చేస్తూ ఉంటుంది. కానీ Cardiac Arrestలో ఏమవుతుందంటే ఆ పంపింగ్ సిస్టమ్ మొత్తం సడన్గా షట్డౌన్ అయిపోతుంది. దాని ఫలితంగా మన బ్రెయిన్కి, లంగ్స్కి, ఇంకా ఇతర ముఖ్యమైన అవయవాలకి బ్లడ్ సప్లై పూర్తిగా ఆగిపోతుంది.
మరి ఇంత సీరియస్ కండిషన్ రావడానికి కారణాలేంటి? దీని లక్షణాలని మనం ముందుగానే ఎలా గుర్తించాలి? ఈ విషయాలు తెలుసుకుంటే మనం కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు.
Cardiac Arrestకు చాలా కారణాలు ఉండొచ్చు. వీటన్నింటిలోనూ కొరోనరీ ఆర్టరీ వ్యాధి అంటే గుండె రక్తనాళాల సమస్య చాలా కామన్. అంతేకాకుండా హార్ట్అటాక్, గుండె లయలో తేడాలు అంటే అరిథ్మియా, శరీరంలో ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ తప్పడం లేదా ఏదైనా పెద్ద గాయం తగలడం, ఇవన్నీ కూడా Cardiac Arrestకు దారితీయచ్చు. దీని లక్షణాలు చాలా సడన్గా కనిపిస్తాయి. వ్యక్తి ఉన్నట్టుండి స్పృహ తప్పి కింద పడిపోతారు. పల్స్ చెక్ చేస్తే దొరకదు. శ్వాస కూడా ఆగిపోతుంది. కొన్నిసార్లు దీనికి కొంచెం ముందుగా ఛాతీలో నొప్పి రావడం లేదా కళ్ళు తిరగడం లాంటి వార్నింగ్ సైన్స్ కనిపించొచ్చు. వీటిని అస్సలు లైట్ తీసుకోకూడదు. ఇప్పటిదాకా మనం సమస్య గురించి చూశాం కదా, ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విషయం, దానికి సొల్యూషన్ ఏంటి? Cardiac Arrest అయిన వ్యక్తిని చూసినప్పుడు వెంటనే ఏం చేయాలి? దానికి సమాధానమే CPR. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే టైం. Cardiac Arrest జరిగినప్పుడు ప్రతి సెకెను, ప్రతి క్షణం చాలా విలువైంది. ఎందుకంటే కేవలం కొన్ని నిమిషాలు మెదడుకి ఆక్సిజన్ అందకపోతే బ్రెయిన్ శాశ్వతంగా డ్యామేజ్ అయిపోవచ్చు. అందుకే వెంటనే స్పందించడం అత్యంత అవసరం. తెలుసా, వెంటనే CPR మొదలుపెడితే బాధితులు బ్రతికే అవకాశాలు 2 నుంచి 3 రెట్లు పెరుగుతాయని స్టడీస్ చెప్తున్నాయి. అంటే చూడండి ఎంత పెద్ద తేడానో.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మనం క్లియర్ చేసుకోవాలి. CPR అనేది ఆగిపోయిన గుండెను మళ్ళీ స్టార్ట్ చెయ్యదు. మరి దాని ఉద్దేశం ఏంటంటే, మెడికల్ హెల్ప్ వచ్చేంత వరకు బ్రెయిన్కి, ఇతర అవయవాలకి ఆర్టిఫిషియల్గా బ్లడ్ పంప్ చేస్తూ వాటిని బ్రతికించి ఉంచడం. డీఫిబ్రిలేటర్ అనే మెషిన్ మాత్రమే గుండెకు ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి దాన్ని మళ్లీ నార్మల్ రిథంలోకి తీసుకురాగలదు. ఎమర్జెన్సీలో ఏం చేయాలో తెలుసుకున్నాం. అంతా బానే ఉంది. కానీ అసలు ఈ పరిస్థితి రాకుండా చూసుకోగలిగితే అంతకన్నా మంచిదేముంటుంది కదా? మన గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కొన్ని కీలకమైన మార్గాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన లైఫ్ స్టైల్ హెల్తీగా ఉండటం చాలా ముఖ్యం. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం, బ్యాలెన్స్ డైట్ తినటం, స్మోకింగ్కి దూరంగా ఉండటం, బీపీ, కొలెస్ట్రాల్ లాంటివి కంట్రోల్లో ఉంచుకోవటం, అలాగే స్ట్రెస్ మేనేజ్ చేసుకోవటం, ఇవన్నీ మన గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. తద్వారా CardiacArrest వచ్చే రిస్క్ని చాలా వరకు తగ్గిస్తాయి.
చివరిగా ఈ ఒక్క మాటను గుర్తుంచుకోండి. Cardiacarrest లాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో సరైన టైంలో సరైన సహాయం అందిస్తే ఒక ప్రాణాన్ని నిలబెట్టొచ్చు. CPR నేర్చుకోవడమనేది కేవలం ఒక స్కిల్ మాత్రమే కాదు, అదొకరి ప్రాణాన్ని కాపాడే శక్తి. అందుకే వీలైనంతవరకు ప్రతి ఒక్కరూ దీనిని నేర్చుకోవడం చాలా అవసరం.